నాలుగవ తేదీ రెండవ మాసము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము, శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, ఉత్తరాయణము, హిమవంత ఋతు, పుష్యమాసము, కృష్ణపక్షము, తిథి నవమి ఉదయం పన్నెండు గంటల యాభై నిమిషముల వరకు ఉన్నది. తదుపరి దశమి తిథి. అనురాధ నక్షత్రము తెల్లవారుజామున మూడు గంటల యాభై నిమిషముల వరకు ఉన్నది. అమృత గడియలు సాయంత్రం ఐదు గంటల మూడు నిమిషముల నుంచి ఆరు గంటల నలభై ఒక్క నిమిషముల వరకు ఉన్నవి. వర్జము ఉదయము ఏడు గంటల పదకొండు నిమిషముల నుంచి ఎనిమిది గంటల యాభై నిమిషముల వరకు ఉన్నది. దుర్ముహూర్తము సాయంత్రము నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషముల నుంచి ఐదు గంటల పదకొండు నిమిషముల వరకు దుర్ముహూర్తం ఉన్నది. భానువారం అవటం వల్ల సూర్యారాధన చేయటము, సూర్యోపాసన చేయటము, సూర్యుడికి అర్ఘ్యప్రదానం ఇవ్వటము, అలాగే సూర్య నమస్కారం చేయటం ద్వారా, గోధుమల దానం ఇవ్వటం ద్వారా చాలా విశేషమైన ఫలితాలు. అలాగే చపాతీలు లాంటివన్నీ చేసి చక్కగా విశేషంగా దాన ధర్మాలు చేయటం ద్వారా ఆ యొక్క సూర్యానుగ్రహం కలిగి ఆరోగ్యం అది కలగడం జరుగుతుంది. శుభం భూయాత్.